జరిగిపోతుంది అని ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడరు. అవన్నీ ఆమె మాట్లాడింది, ప్రతిదీ మాట్లాడింది ఆమె. మన నేచర్ కూడా చేసుకొచ్చింది, ప్రతిదీ చేసుకొచ్చింది. అందుకని అట్టాటి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయాలి కానీ దీనికి ఎదురు సమాధానాలు వేయకూడదు. ఇన్ని మంచి మాట్లాడినావా, తప్పు ఎక్కడ మాట్లాడుద్ది? తప్పు అయితే లేదు కదా, అది మంచి మనసుతో చూడాలి.
అంటే కొందరు పిల్లలు ఏమంటున్నారంటే ఇలాంటి అంటే కొనే వాళ్ళని, అంటే కుక్కల్ని వెనకేసుకొచ్చే వాళ్ళని మీరు ఇంట్లో పెంచుకోండి కానీ మా ఎందుకు రోడ్డు మీద ఎందుకు పెంచుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఏం చెప్తారు?
అట్రయ్యో అట్ర ఇప్పుడు రోడ్ల మీద చిరు వ్యాపారులు ఉన్నారు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు లక్షలు బేరం చేసి బిజినెస్లు చేసి ఇల్లాలు కొని ఆ ఫారిన్ కంట్రీలు తిరిగి రారుగా. ఏమన్నా వాళ్ళ పిల్లల్ని బతికించుకోవటానికే కదా, రెంట్లు కట్టుకోవటానికే కదా, వాళ్ళకి లక్షలు రావుగా. వాళ్ళకి అలా కాటా మోసం చేస్తే ఒక 10 రూపాయలు మోసం చేస్తారు, ఒక 4 కాయలు తక్కువ పట్టవచ్చు, ఒక 2 కాయలు తక్కువ పట్టవచ్చు. ఇది కూడా నేను చెబితే దీనికి కూడా ఎదురు కామెంట్లు వేసారు, నీకేమన్నా కోటి రూపాయలు ఉన్నాయా మీ అమ్మ అని.
వెనక్కి పెట్టుకుంటే ఏమైంది? నీ సొమ్మేం పోయింది?
ఇట్లనే మనం ఆలోచించే విధానం ఉంటుంది,
వస్తుంది ఫోను.
ఇప్పుడు చిన్నపాటి దళారికి పెద్దపాటి దళారికి తేడా తెలియదా? ఏం ఐదేళ్లతో ఆనందం తింటున్నావు, అసలు ఏది మంచి ఏది చెడు అని మనకు తెలియనప్పుడు మరి చెప్పిన వాళ్ళ మాట ఇని సత్తానికి ఏం పుట్టింది వీళ్ళకి? ఎదురు క్వశ్చన్లు అయిపోతే నాకు అర్థం కాదు. ఇంకెప్పుడు మారుతారు? ఇంక మీరు మారరు, మీ పిల్లలు మారరు, ఇంక మన సమాజం బాగుపడతాం. మనం ఎట్టున్నారో అట్లనే చేద్దాం. మరి ఇంక మంచి చెప్పినోడు కూడా ఎంకరేజ్మెంట్ చేయకపోతే ఆ తల్లి ఎన్నాళ్ళకి వచ్చి మంచి చదువుతుంటాం, బయటకు వెళ్ళి మంచి చదువుతాం. జ్వరం కూడా ఉందంట పాపం, హెల్త్ కూడా బాగాలేదంట. ఇప్పుడు కుక్క గురించి చెప్పిందని అవహేళన చేస్తారు.
అంటే ఫైనల్‌గా ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు? అంటే కుక్కలు ఇలాంటివి అంటే అందరి మీదకి వెళ్తున్నాయి కదా! వాటికి అంటే ఏం చేస్తే ఇవి తగ్గుతాయి? ఈ యొక్క అంటే ఏం జరుగుతుంది?
కుక్కలు అన్ని కుక్కలు అందరి మీదకి ఏం వెళ్ళట్లే. మనుషుల్లో కొందరు మొగాళ్ళు ఎంత వరకు ఉన్నారో కుక్కల్లో కూడా కొన్ని ఉన్నాయి, కుక్కల్లో కూడా కొన్ని మెంటల్ కేసులో ఉన్నాయి. అటాటిని పట్టేయాలి, అటాటిని చంపేయి. వందల కుక్కలు ఎందుకు చంపేయటం? ఇప్పుడు అన్ని పెట్టారు కదా గవర్నమెంట్, అన్నిటికీ ఉన్నాయి కదా. మరి పెంచుకునే వాళ్ళు ఉన్నారు కదా, దాతలు ఉన్నారు కదా, వాటిని కూడా మూగజీవాలను ప్రేమించే వాళ్ళు, వాళ్ళకిస్తే వాళ్ళు దాక్కుంటారుగా.
కొంతమంది వచ్చేసేసి పెంచుతున్నామని చెప్పేసి.
అవహేళన చేస్తాను, అది చాలా తప్పు.
ఇలా తీసి పెట్టాలి.